మా పక్క గ్రామం మా శత్రువు అని చెప్తారు. ఒక జిల్లాని అడిగితే మా పక్క జిల్లా మా శత్రువు అని చెప్తారు. ఒక రాష్ట్రాన్ని అడిగితే మా పక్క రాష్ట్రం మా శత్రువు. అదే మనం ఇండియాని అడిగితే మా పక్క దేశమైన పాకిస్తాన్ మన శత్రువు అని చెప్తారు. నిజానికి మనుషులు చెప్పే మాటలన్నీ కరెక్టేనా? దేనైనా బైబిల్ పరంగా ఆలోచిస్తేనే మనకి సమాధానం దొరుకుతుంది. కౌలునైతే తన కోపమే తన శత్రువు అని అన్నారు. ఒకసారి మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22 వచనాలు. మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22 వచనాలు. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనను, జారత్వమును, దొంగతనమును, నరహత్యమును, వ్యభిచారమును, లోభములను, చెడుతనము, కామ వికారమును, మత్సరమును, దేవదూషణము, అహంభావమును, అవివేకము వచ్చును. మరి కోపం ఒకటే మన శత్రువైతే ఇవన్నీ మన మిత్రులా? కోపం కన్నా ఇవి చెప్పాలంటే చాలా భయంకరమైన శత్రువులు. శరీరము నుండి కోపం ఒక్కటే కాదు, ఇన్ని భయంకరమైన కోరికలు వస్తున్నప్పుడు మనం ధరించుకున్న మన శరీరమే మన శత్రువు. అందుకే పౌలు గారు మాట్లాడుతూ రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18, 19 వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18, 19 వచనాలు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపనది నేనెరుగుదును. మేలైనది చేయువలెను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాని చేయుట నాకు కలుగుట లేదు. నేను చేయగోరు మేలు చేయక చేరుగోరు కీడు చేయుచున్నాను. మన మనసులో మనకు అనిపిస్తుంది మంచి చేయాలని, కానీ మనం బయటికి అది చేయలేము. పౌలు గారు నా యందు అనగా నా శరీరమందు అంటున్నారంటే నేను వేరు, నా శరీరం వేరు అని అర్థమవుతుంది. For example, if you take an example, నా ఇల్లు అన్నామనుకోండి, if you take an house, it is my house అన్నామనుకోండి, మనం వేరు ఇల్లు వేరు అని అర్థమవుతుంది. అలాగే if for example if you go to the doctor, doctor now my eye is not well, now I can't available to see అంట. నా కన్ను బాగాలేదో, లేదంటే నా చెవు బాగాలేదో, చివరికి నా ఒంట్లో బాగాలేదో అని అంటాం. నా కళ్ళు నా చెయ్యి నా ఒళ్ళు అంటున్నావు, ఇంతకీ నీవెవరు? మనిషి అనగా శరీరము ఆత్మ కలయిక. పైకి నడిపించేది కనబడే శరీరం తప్ప లోపల నడిపించేది మాత్రం ఆత్మ. ఆత్మ అనేది దేవునిలో నుంచి తీసింది, కానీ శరీరం మాత్రం నేల మట్టితో తీసింది. Let's talk about science. Science ఇంతలా డెవలప్ అయిందంటే అప్పట్లో మనం నడవడానికి కూడా అంటే మనకి నడిచే వాళ్ళం. ఇప్పుడైతే cycles, motor cycles, cars, buses ఇలా ఎన్నో ఎలక్ట్రిక్ వస్తువులు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రిడ్జ్, టీవీ, ఇవన్నీ మనల్ని పరలోకం చేరుస్తాయా? ఇవన్నీ ఎంతో మన చెప్పాలంటే మనం బ్రతికుండే 80-70 సంవత్సరాల్లో మనకి యూజ్ అవుతాయి. కానీ దాని తర్వాత జీవితానికి ఇవి మనకి యూజ్ అవుతాయా? మనం ధరించుకున్న శరీరం, మన శరీరం వింతైన కోరికలు పుట్టిస్తుంది మనకి. ఒకరు ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువు మన దగ్గర ఎందుకు లేదా అనే వింతైన కోరికలు పుట్టిస్తుంది మన శరీరం. కాబట్టి మన ధరించుకున్న శరీరమే మన శత్రువు. ఈ అవకాశం కల్పించినట్టు దైవజనులకి వందనాలు తెలియజేసుకుంటున్నాను.